PRC ప్రకారంగా జీతాలు ఇవ్వాలి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు విజ్ఞప్తి. పవన్ కళ్యాణ్తో చర్చలు. ఆంధ్రప్రదేశ్ అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు మరియు గెస్ట్ లెక్చరర్లు తమ సమస్యల పరిష్కారానికి పవన్ కళ్యాణ్ను కోరుతూ ప్రత్యేక వినతి పత్రం సమర్పించారు. వీరు గిరిజన సంక్షేమ గురుకులాల్లో విధులు నిర్వహిస్తూ తక్కువ జీతాలతో వచ్చే ఎన్నో కష్టాలు ఎదుర్కొంటున్నామని పేర్కొన్నారు. ఇక వినతి పత్రంలో ప్రధాన అంశాలు చూసినట్లయితే PRC ప్రకారం జీతాలు ఇవ్వాలి. 2024 PRC ప్రకారమే తక్షణ జీతాలు చెల్లించాలని డిమాండ్ చేశారండి. 15 ఏళ్లుగా పనిచేస్తున్న ఉపాధ్యాయులను కాంట్రాక్టు లెక్చరర్లుగా మార్పు చేయాలని కోరారు. నాణ్యమైన వేతనాలు, తక్కువ వేతనాలతో శ్రమను దోచుకుంటున్నారని ఆవేదన వ్యక్తం చేశారు. ఇక వినతి పత్రాన్ని స్వీకరించిన పవన్ కళ్యాణ్ ఈ సమస్యలపై సానుకూలంగా స్పందించారండి. సమగ్ర పరిశీలన కోసం సంఘం నాయకులతో ప్రత్యేక సమావేశం ఏర్పాటు చేస్తామని హామీ ఇచ్చారు. సమస్యను సంబంధిత అధికారుల దృష్టికి తీసుకెళ్లి త్వరగా పరిష్కారం చేస్తామని అయితే చెప్పారు. ఇక ఉద్యోగులు, పెన్షనర్లు సమస్యలు చూస్తున్నట్లయితే తక్కువ జీతాలు, పెండింగ్ డిఏలు, PRC అమలు వంటి సమస్యలు అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులతో పాటు అన్ని వర్గాల ప్రభుత్వ ఉద్యోగులను వేధిస్తున్నాయండి. ఉద్యోగులు మధ్యంతర వేతన సవరణ ఐఆర్ కోసం చాలా రోజులుగా ఎదురు చూస్తున్నారు. అలాగే పెండింగ్ డిఏలు మంజూరు కాలేని డిఎన్ఎస్ అలవెన్స్ వల్ల ఆర్థిక భారం పెరుగుతుంది. ఇక 2022 PRC ప్రకారమే అమలు చేయకపోవడం వల్ల ఉద్యోగులను నిరాశపరుస్తుంది. ఇక చూస్తున్నట్లయితే ప్రభుత్వంపై ఒత్తిడి అయితే పెరగబోతుందండి. ప్రభుత్వం ఉద్యోగులతో చర్చలు జరిపే వెంటనే PRC అమలు, డిఏల పెండింగ్ పరిష్కారం చేయాలి. అంగన్వాడీ కార్యకర్తలు, టీచర్లు, సహాయకులు వేతనాలు, పనుల లోడుపై ప్రభుత్వం దృష్టిని ఆకర్షించాలి. అలాగే ద్రవ్యోల్బణానికి అనుకూలంగా జీతాలు, ధరల పెరుగుదల దృష్ట్యా జీతాలు తక్షణమే సవరిస్తూ ప్రతి 6 నెలలకు డిఏలు మంజూరు చేయాలి. అలాగే వేతన విధానంపై మార్పులు చాలా అవసరం. ప్రతి 5 ఏళ్లకు ఒకసారి PRC pay revision commission అమలు చేయడం ప్రభుత్వ బాధ్యత. బడ్జెట్లో జీతభత్యాలకు ప్రత్యేక కేటాయింపు. మొదట ఉద్యోగుల జీతాల కోసం నిధులను కేటాయించి తర్వాత ఇతర సంక్షేమ పథకాలపై దృష్టి పెట్టాలి. అలాగే అవుట్సోర్సింగ్ ఉద్యోగులు వీరిని రెగ్యులర్ ఉద్యోగులుగా మార్చి తగిన భద్రతతో కూడిన వేతనాలు ఇవ్వాలండి. ఇక ఉపాధ్యాయ సంఘాల వాదన చూస్తున్నట్లయితే ఉపాధ్యాయ సంఘాలు PRC ప్రకారం జీతాల పెంపు కోసం ప్రభుత్వంపై నిరంతరం ఒత్తిడి పెంచుతున్నారండి. అవుట్సోర్సింగ్ ఉపాధ్యాయులు, గెస్ట్ లెక్చరర్లు తమ వేతనాలు పునః సమీక్షించాలని, తక్కువ జీతాలతో పనిచేయడం కొనసాగించడం అన్యాయమని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేస్తున్నారు.